నా కొడుకు ఆధార్ కార్డు కానీ గుద్దు మూసుకొని ఉండు నువ్వు. ఈ నా కొడుకు కాసుకుంటాడు ఏంది రా అని. ఆధార్ కార్డు లోపల ఉంది. రా ఓ రా రెడ్డప్ప.
ధనదానం కూడా దండిగా ఉండదు కదా.
అన్నీ ఉన్నాయి, నీకేమీ తక్కువ లేదు, ఏమే కానీ.
అవును, ఏమి తక్కువ? ఏ ఏమి తక్కువ మాకి?
ఇంక నువ్వేమో ఏమీ తక్కువ లేదంటే అంటావు కానీ ఇంక మీ అమ్మాలు మరి మా యాపమానికి నీ క్యాపితనాలకు వచ్చింది మధ్యాహ్నంలో.
అవును మాయమ్మ ఎవరు చూసి ఎవరు అనుకుంటివో
ఓహో, అంటే మీ అమ్మని నేను చూసింది కదా.
చూసినవా?
ఎవరు చూడలేదా?
పెద్ద మా పెద్దమ్మనే మీ అమ్మ.
చూసి వెళ్ళిపోతా అంటారు.
నిజమా? నిజమానే నిజమానే.
నాదే అదే పని. ఆ? నాదే అదే. ఎవరు ఒకరు వచ్చింది.
దేవుడు ఒకడు చూస్తాను.
నువ్వు ఎన్ని ఏట్లు ఎత్తావు అంతే ఓను ముందు నీ పెళ్ళాం, నీ పెళ్ళాం అది నా పెళ్ళాం, నా పెళ్ళాంకే
ఎవరికి? నిజమా? నిజమానే నిజమానే. లేదు లే
మాట మాటకి ఏటేస్తావు. ఏం సన్ననా కొడుకులంటే అంతగా ఇదా మేము
లేదు లేరా.
ఏం సన్ననా కొడుకులంటే ఎందుకంటే అందుకు దిగుజాస్తాం మేమే.
ఏ ఏం దిగుతారక్క?
ఓహో కాదయ్యా, ఏమో మీ దగ్గర అప్పు తీసుకోండొచ్చు, అప్పు తీసుకున్నామని చెప్పేసి మాటి మాటికి ఏం చేస్తే మేమేమో ఇలా ఓ గమ్మున ఉండాలా.
అవును, ఏమేక నీ మాటలు ఏం నీ మాటలు మాట్లాడతాడు?
ఏమో మీ కింద పని చేస్తున్నామని చెప్పేసి ఎందుకంటే అందుకేనా సన్ననా కొడుకు అని ఏం చేస్తాం మేము?
ఏ అయినా సన్న నా కొడుకు సన్న బుద్ధే కదా. అవును,
తాగడిపోతున్నా కొడుకులు నువ్వు మేము తాగితే తాగడిపోతాళ్ళు, మీరు తాగితే పార్టీలు పెట్టుకోకుండా బాగా తాగండా, మిగిలింది మాకు పోయిందా, మా యాత్రలన్నీ రాపించుకోండి.
తాగిపోతు నా కొడుకులే, తాగిపోతాడులే, పార్టీలే పెట్టేదేరా, తాగేదే పోస్తాంలే.
ఆస్తులు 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 భూములు
ఆస్తులు.
భూములు నువ్వు అవే
అవును, ముందు మాట్లాడింది
రాపించుకోండా.
నీలాంటి ఆస్తులు మాకేమిటి కాలే కానీ అయినా నాకున్న చిరు సంపదలు తెలిపాను కదా, నాకున్న భూములు నా ఆస్తులు తెలిపాను నాలుగించరా.
నీ భూములు ఆస్తులు అన్నీ నాకు తెలుపు కానీ ఇక్కడ అన్నీ నువ్వు తెలుపుతాను తెలుపుతాను నేను బడాయి దింగుతాను కానీ సెట్టింగ్ తీపించుకుంటే డెబ్బై రూపాయలు లేదా?
రెట్లు వారు గిరిచాలన్నమాట.
ఇదే రెడ్లు గారికి
అవును, గిరిచాలు.
గిరిజాలు, ఇవి గిరిజాలు కాదు ఏమీ కాదేడా, మీకు పుట్టిండే గ్యాసారాలు కట్టింగ్ కాసులు లేక పెంచుకోండే గ్యాసారం ఇదే.
అవును, మరి నిజమా?
ఇంక లేకపోతే ఆచారం అంటే రెడ్డాలకు ఆచారం ఇట్లా ఉంది.
నిజమానే.
అది మా ఎవది సాము సౌరం ఎత్తుకొచ్చి పెట్టుకున్నాడు ఈ నమస్మారి పొద్దు అయినా.
ఇంక టోపాన్ని మర్చిపోయి వచ్చి పొద్దు మా యావ సౌరు మిప్పితే రాబో. ఏమైనా సీమలు కడతాంటాయి అంటే రారెడ్డప్ప.
తలారి
నువ్వు మా ఎప్పుడు ఏందే
తలారి
నువ్వు అట్లే అనాల్సిందే.
మరి
శబాసరు నా కొడుక అను,
శబాద్రి నా కొడుక
ఊళ్ళేరు నా కొడుక.
లే.
గుద్దు మూసుకొని ఉండండిలే మీరు. అప్పుడు వేటేస్తాడు అంత భూ పెడతారా? నువ్వు అట్లా అనొచ్చునా? వాడు చూడు బా, శబాసరు నా కొడుక అంటాను నన్ను.
ఒకే అంటే ఓటీపీకి నా కొడుక
పీకేస్తావు. వీడాడో చికెన్ రంగంలో పని చేసినట్లున్నారా?
ఏమట్లా
ఇగో వచ్చిందే మా రెడ్డి.
భయం లేదా?
తలారి అయినా నాకున్న భూములు నా ఆస్తులు తెలిపది నాలుగించు.
అబ్బా రెడ్డి, నీ భూములో
అంతా ఎవరు చూడలేదా?
ఆస్తులు
తెలుపు రెడ్డి
టైం ఎంత
తెలిపది నాలుగించు.
చనిపోయా.
తొమ్మిది గంటల మధ్యలో అంటే బాగా చూసిందిరా.
కింద.
అవునయ్యా.
ఏ